మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం రైతు వేదిక ఆవరణలో ఏవో శ్వేతకుమారి ఆధ్వర్యంలో రైతు నేస్తం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు సస్య రక్షణపై అవగాహన కల్పించారు. ఇందులో మామిడి పూత రాలడం, వేసవి కాలంలో పంటలకు రక్షణ కోసం తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు, సేంద్రియ వ్యవసాయంలో పాటించవలసిన మెలకువలు వంటి అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కొల్చారం సెక్టార్ పరిధిలోని రైతులు, హార్టికల్చర్ అధికారి మౌనికారెడ్డి, మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రై రైతు నేస్తం ప్రోగ్రాం ద్వారా మనకి మామిడిలో వచ్చే పూత కాత ఆ, సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆ, మనకి సైంటిస్ట్ వాళ్ళు చాలా వివరంగా సూచించారు రైతులందరికీ. సో దానిలో భాగంగా ముఖ్యంగా మనకి ఆ, ఈ సంవత్సరం తేనె మంచు ఉద్రిక్తత ఎక్కువ ఉంది. సో దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ మరియు స్ప్రేస్ గురించి వివరంగా రైతులందరికీ చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ మండలంలో ఉన్న రైతులందరూ తెలుసుకొని వాటిని పాటించి ఆ, మంచి ఆ, దిగుబడి సాధించాలని మేము కోరుకుంటున్నాం.
లో భాగంగా ఈరోజు మన కొల్చారం మండల రైతు వేదికలోని వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మన వేడి అధిక ఉష్ణోగ్రత ప్రభావం పంటలపై ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రధాన శాస్త్రవేత్త శ్రీనివాసరావు గారి మన రైతులకు వివిధ పంటల్లో అధిక వేడి వల్ల వచ్చేటువంటి నష్టాల గురించి వివరించడం జరిగింది. దానికి తగ్గ చర్యల గురించి రైతులకు వివరించడం జరిగింది. కావున రైతులు శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు పాటించి అధిక దిగుబడి పొంద పొందాలని ఆశిస్తున్నాను.